ఏపీసీసీ అధ్యక్షురాలిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై ఘాటు విమర్శలతో అందరి దృష్టిని ఆకర్షించిన sharmila అదే జోరు కొనసాగిస్తున్నారు. అవకాశం దొరికిన ప్రతిసారి నిప్పులు చెరుగుతున్నారు. ఏపీలో కూనారిల్లిన కాంగ్రెస్ కు జవసత్వాలు తీసుకొచ్చేందుకు శ్రమిస్తున్న sharmila ప్రస్తుతం జిల్లా పర్యటనలో బిజీగా ఉన్నారు. బాపట్లలో నిర్వహించిన రోడ్ షోకు ఊహించని విధంగా జనం తరలివచ్చారు. గత కొద్ది రోజులుగా sharmila జగన్ అభిమానుల మధ్య జరుగుతున్న పోరుకు మరింత ఉధృతం చేశారు. జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేస్తూ ఆమె విమర్శలు గుప్పించారు. కొద్ది రోజులుగా యాత్రలకు విరామం ఇచ్చిన sharmila బుధవారం నుంచి రోడ్ షోలకు శ్రీకారం చుట్టారు. కాంగ్రెస్ సీనియర్లు కేవీపీ, జేడీ శీలం, కనుమూరి బాపిరాజు, కొప్పల రాజు వంటి సీనియర్లను వెంట పెట్టుకుని ప్రచారం చేస్తున్నారు. sharmila జగన్మోహన్ రెడ్డిపై చేస్తున్న విమర్శల్లో వాడి వేడి పెంచారు. జగనన్న అంటూనే ఆయనపై కోపాన్ని దాచుకునే ప్రయత్నం ఏమాత్రం చేయడం లేదు. పెద్ద పెద్ద కోటలు కట్టుకున్న జగన్ ఎప్పుడూ ప్రజల మధ్యకు రారని ఎద్దేవా చేశారు. ఎన్నికలు వచ్చాయని సిద్ధమంటూ బయటకు వచ్చారని, దేనికి సిద్ధం జగన్ సార్? మళ్లీ 8 లక్షల కోట్లు అప్పు చేయడానికి సిద్ధమా? బీజేపీతో అక్రమ పొత్తు పెట్టుకోవడానికి సిద్ధమా అని ప్రశ్నించారు. సీఎం జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ పేరు చెప్పుకుని గెలిచారని, గెలిచాక వైఎస్ఆర్ ఆశయాలను మరిచారని, కనీసం వైఎస్ఆర్ విగ్రహాన్ని కూడా పెట్టనివ్వడం లేదని ఆరోపించారు. జగన్ పాలనలో అంతా మోసమే అని, అన్ని వర్గాలకు మోసమేనన్నారు. విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ కూడా లేదని, జాబ్ క్యాలెండర్ అని చెప్పి నిరుద్యోగులను మోసం చేశారన్నారు. తాను అధికారంలోకి వస్తే పూర్తి మద్య నిషేధం అమలు చేస్తానని జగనన్న అన్నారని, అసలు మద్యమన్నది ఎక్కడా లేకుండా చేస్తానని, ఆ తర్వాతే వచ్చి ఓట్లు అడుగుతానని అన్నారని గుర్తు చేశారు. కానీ వాస్తవం అందుకు పూర్తి విరుద్ధంగా ఉందని అన్నారు. ప్రత్యేక హోదా సంగతేమో కానీ స్పెషల్ స్టేటస్ మందుబాటిల్ వచ్చిందని ఎద్దేవా చేశారు. ఇదే జగనన్న పుణ్యమని, ఇదే నా మాట నిలబెట్టుకోవడం అంటే అని sharmila మండిపడ్డారు.